రామగుండం నియోజకవర్గం అంతర్గాం మండలంలోని అంతర్గాం, టీటీఎస్, గోలివాడ, మూర్మూర్ తదితర గ్రామాల్లో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ సంబంధించిన సుమారు తొమ్మిది కోట్ల వ్యయంతో రోడ్లు, డ్రైనేజీ, అంగన్వాడీ బిల్డింగ్స్, గ్రామ పంచాయతీ భవనాల్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ శంకుస్థాపన చేశారు. అదేవిధంగా మండల పరిధిలోని నిరుపేదలకు ఇప్పటివరకు నాలుగు వందల అరవై నాలుగు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వగా మరో పద్దెనిమిది మందికి తెల్ల రేషన్ కార్డులు అందించారు. అలాగే నలుగురు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. మండల కేంద్రంలో పది లక్షల వ్యయంతో అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించారు. అలాగే రాష్ట్ర పాడి పారిశ్రామిక అభివృద్ధి సహకార సమైక్య ఆధ్వర్యంలో ముప్పై లక్షలతో మూర్మూరు గ్రామాల్లో మినీ పాలసీ తెరకరణ కేంద్రాన్ని ఎమ్మెల్యే ఆర్భాటంగా ప్రారంభించారు. మండలంలో ముప్పై ఐదు లక్షల వ్యయంతో బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్కు శంకుస్థాపన చేశారు.
బాగుందా స్కూల్? బాగుందా? బాగుందా? బాగుందమ్మా? ఎన్ని సంవత్సరాలు తెల్లకాడు లేక రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రం చేస్తున్న అభివృద్ధి అంశం మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మీరు అందరు నాతో పాటు కనబడ్డప్పుడల్లా మీకు చెప్తా ఉన్నా, మళ్ళీ చెప్తా ఉన్నా, నాలుగు సార్లు పోటీ చేస్తే నా ఎంబడి ప్రతి ఒక్కరు మీరు నా ఎంబడే ఉన్నారు. ఎన్నిసార్లు చేసినా మా కుటుంబ సభ్యుడు, మా ఊరు వాడు అని మీరు నన్ను ఆదరించారు, అభిమానించారు, ప్రేమించారు. ప్రతిసారి మన మండలం నుంచి నాకు అత్యధికంగా ఓట్లు ఇచ్చారు. రాజకీయాలు ఏదున్నా టీఆర్ఎస్లో ఒకడో ఇద్దరు ఉన్నా కూడా ఓటు వచ్చే వరకు నాకే వేసారు. ఆడదాకా జెండా పట్టుకొని తిరిగిరు, లోపలికి పోయినాక రాష్ట్రానికి ఓట్లు వేసారు కదా. ధన్యవాదాలు దానికి. అదే మాదిరిగా మీరు గర్వపడే విధంగా ఈరోజు మనం పనిచేస్తున్నా అని నేను మీ అందరికి గర్వంగా తెలియజేస్తున్నా. పనిచేస్తున్నావా? మార్పు మొదలైందా లేదా? అక్కలు చెల్లెలు మొదలైందా? ఇలా ఊర్లు ఊర్లలో మీరందరూ మనం అందరం కలిసి మా నీళ్ళు మనకు కావాలని పోరాటం చేసినాం, పాదయాత్ర చేసినాం.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత యావత్ తెలంగాణకు మనం నీళ్ళు ఇవ్వడానికి మన భూములు త్యాగం చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మాట ఇచ్చారు, చుక్క నీళ్ళు కూడా బయటికి పోవు, ఇక్కడ ఇచ్చిన తర్వాతనే పోతాయని. ఆయన చనిపోవడంతో పరిస్థితులు మారినాయి, ఉద్యమం వచ్చింది. పది సంవత్సరాలు దొర రాజ్యం చేసిండు, కానీ రామగుండాన్ని మర్చిపోయిండు. మనం పోరాటం చేస్తే ఆ రోజు వచ్చి ఒక రోజు, అప్పుడు సోమవారం ఉండే, ఒక బండేసిపోయిండు, భూమి పంచాయతీ చేయలే, నీళ్ళ పంచాయతీ తెంపలే. మళ్ళీ మన ప్రభుత్వం రాగానే సంవత్సరం పద్దెనిమిది నెలలు అయింది. వచ్చిన రోజు నుంచి దానిపైన పని మొదలుపెట్టినాం. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, శ్రీధర్ బాబు గారు సహకరించి అధికారులను పిలిచి త్వరితగత చేయాలంటే ఇవాళ దాని ధరలు పెరిగినా కూడా మిషనరీ అంశంలో అన్నీ ఇచ్చి సంవత్సర కాలంలో పూర్తి చేసి మొన్న పంటలకి మూడు సార్ల ప్రయోగాత్మకంగా ఇచ్చి స్వతంత్రం వచ్చిన వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఇరవై వేల మెట్రిక్ టన్నుల లోపటే పాత మండలంలో వచ్చేది. కానీ ఈసారి మనం నీళ్ళు ఇవ్వడం వల్ల నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల వడ్లు సాధించినాం. అంటే మూడింతలు ఎక్కువ ఇలా పంటను చేయగలిగినాం మన నీళ్లు మనం సాధించుకొని.